Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో రథసప్తమి ఏ రోజున వచ్చింది, అలాగే ఆ రోజు పూజ ఏ విధంగా జరుపుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్యభగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయన్ను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. మాఘమాసంలోని స్వచ్ఛమైన 7వ రోజున అంటే సప్తమి తిథిన రథసప్తమి జరుపుకుంటారు. రథసప్తమి పండుగ ఈ సంవత్సరం ఫిబ్రవరి 16, 2024న వచ్చింది. ఈ రోజు నుండి సూర్యుని రథం దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి వెళ్తుంది. ఈ రోజుని రథసప్తమి, సూర్య జయంతి మరియు ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. ఈ రోజున చేసే స్నానం, పూజ, దానం అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తుంది అని ప్రజల విశ్వాసం. రథసప్తమి లేదా సూర్య జయంతి రోజున చేసే పూజా విధానం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. రథసప్తమి రోజున తెల్లవారుజామునే లేచి పుణ్యస్నానం చేసి సూర్యుడికి జలం సమర్పించాలి. దీనినే ఆర్ఘ్యం అంటారు. పూజకు పసుపు రంగు దుస్తులు ధరించటం చాలా మంచిది. సూర్యునికి నైవేద్యంగా పెట్టే నీటిలో నువ్వులు, జిల్లేడు ఆకులు వేయాలి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆర్ఘ్యాన్ని సమర్పించాలి. బ్రహ్మముహూర్తం నాడు లేచి స్నానం చేసి సూర్యునికి నీళ్లు సమర్పిస్తే సూర్యభగవానుని అనుగ్రహం లభిస్తుంది. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి ఉదయం సూర్యోదయానికి ముందుగానే స్నానం చేయాలి. పురుషులు 7 జిల్లేడు ఆకులు, మహిళలు 7 చిక్కుడు ఆకులు తల, భుజాలపై ఉంచుకొని ఈ కింది మంత్రాన్ని చదువుతూ స్నానం చేయాలి. జననీ త్వం హి లోకానాం సప్తమి సప్త సప్తికే సప్త వ్యాహృతికే దేవి సమస్తే సూర్యమాతృకే సప్తశ్యాముల గల ఓ సప్తమి, నీవు సకల లోకాలకు భూతాలకు జననివి, సూర్యుడికి తల్లివైన నీకు వందనాలు అని ఈ మంత్రం యొక్క అర్థం. రథసప్తమి రోజున ఈ విధంగా స్నానం ఆచరిస్తూ అదే సమయంలో ఈ మంత్రాన్ని జపిస్తూ తలస్నానం చేయటం వల్ల మీకు 7 జన్మల నుండి వస్తున్న పాపాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. సూర్యదేవుని చిత్రపటానికి ఎర్రని కుంకుమ, గంధంతో పూజలు చేయాలి. అలాగే రథసప్తమి నాడు ఆవు నేతితో దీపారాధన చేయటం శ్రేయస్కరం. రథసప్తమి రోజు సూర్యకిరణాలు పడే చోట అంటే తూర్పు దిక్కున తులసికోట పక్కగా ఆవు పేడతో అలికి దానిపై పిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి పిడకలు అంటించి పాలు పొంగించాలి. ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేస్తారు.
తులసికోట ఎదురుగా చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడాకులపై పరవన్నం ఉంచి దేవుడికి నైవేద్యం సమర్పిస్తారు. రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పూలతో పూజిస్తే చాలా మంచిది. చిమ్మిలి దానం చేస్తే ఇంకా సకల శుభాలు చేకూరుతాయి. ఇప్పుడు పొయ్యిలు పెట్టడం లేదు కాబట్టి సూర్యభగవానుడి వైపు తిరిగి, అంటే తూర్పు వైపు తిరిగి స్టవ్ మీద పాలు పొంగించి నైవేద్యంగా పెట్టవచ్చు. దేశంలోని అనేక ముఖ్యమైన దేవాలయాలలో రథసప్తమిని వైభవంగా జరుపుకుంటారు. మీ జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉన్నట్లయితే రథసప్తమి రోజున ఉపవాసం ఉండి పూజ చేయటం వల్ల సూర్యుని అనుగ్రహం లభిస్తుంది. రథసప్తమి నాడు ఆదిత్య హృదయ పారాయణం, సూర్యాష్టక పఠనం వలన జీవితంలో ప్రతిదీ మెరుగుపడుతుందని అందరూ నమ్ముతారు. సూర్యుని రథం విశిష్టమైనది. సూర్యుడు 7 గుర్రాల మీద తిరుగుతాడు. సూర్యుని రథంలోని 7 గుర్రాలు 12 చక్రాలు, 7 వారాలు మరియు 12 రాసులను సూచిస్తాయని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. సూర్యుడు ప్రయాణించే గుర్రాల పేర్లు: 1 గాయత్రి, త్రిష్ణుప్పు, అనుష్టుప్పు, జగతి, పంక్తి, బృహతి, ఉష్ణిక్కు. సూర్యుడు మేషం నుండి మీనరాశికి ప్రయాణించటానికి ఒక సంవత్సరం పడుతుంది. ఒక్కో నెల ఒక్కో రాశిలో కదులుతుంది. సూర్యుడిని ద్వాదశ ఆదిత్య అని కూడా అంటారు. సూర్యభగవానుడు నెలను బట్టి 12 రూపాలలో పూజించబడతాడు. రథసప్తమి రోజు ఇలా చేస్తే చాలా పుణ్యం కలుగుతుంది. రథసప్తమి రోజున కొన్ని కార్యక్రమాలు చేయటం వలన సూర్యప్రస్థానం బలపడుతుంది. ఆ రోజు ఉప్పు తినకూడదు. అలాగే ఉప్పును దానం చేయటం శుభప్రదంగా భావిస్తారు. నదిలో నూనెతో దీపం వెలిగించటం మంచిది. ఇలా చేయటం వల్ల వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. బెల్లంతో చేసిన పరమాన్నంను సూర్యుడికి నైవేద్యంగా సమర్పించాలి. శనగలు, బెల్లం, రాగులు, గోధుమలు, ఎరుపు లేదా నారింజ వస్త్రం దానం చేస్తే దీర్ఘకాలిక రోగాలు తొలగిపోయి సూర్యుని అనుగ్రహం లభిస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.